ఈయనకు వచ్చి ఎలక కరిసిందని చెప్పి ఇక్కడ ఏలు తీసేశారండి. ఈయనకి ఎలక కరిసిందండి.
హ్మ్.
తీసిన కొన్నాళ్ళకి ఇక్కడ సెలేసింది దీనికి. సెలెత్తి ఇదంతా డాక్టర్ కోసేశారు దీన్ని. ఈ ఏలు ఇంత ఉండేది బయటికి ఎముక, బొట్టనవేలు ఎముక. దాంతో అలా ఉండగా ఈ ఈ ఈ పక్క ఏలు కుళ్ళిపోతే ఊరికి ఏళ్ళే కట్ చేసి వదిలేరు దీన్ని. ఈ లోనున్న చచ్చు అంటే అసలు ఏం ముట్టుకోలే. ఇది కూడా సగం పైగా కుళ్ళిపోయింది. ఇది చూస్తానికే నాకే భయంకరంగా చాలా ఇదిగా చచ్చు అంతా కుళ్ళిపోయి ఇదిగా ఉండేది. సుమారు నా దగ్గరకు వచ్చి రోజు 16 రోజులు 17 రోజులు అవుతుంది. ఈ చచ్చు అంతా పోయి ఉండి కండ తోడుకుంటూ వస్తుంది. ప్రస్తుతానికి ఏళ్ళు ఈ రోజు కానీ రేపు కానీ తీసేయాలి ఏళ్ళని. ఏళ్ళు తీస్తే ఏమవుద్ది అంటే దీంట్లో ఉన్న బ్లాక్ కూడా
తగ్గిద్ది.
ఈ బ్లాక్, ఇది ఏలుకు సంబంధించిన బ్లాక్, ఇది మొత్తం ఏలు అంతా ఒకటే కుదిరేది. ఇది ఈ బ్లాక్ రావాలంటే కొంచెం టైం పడుతుంది. అంటే ఇవాళ రేపట్లో ఏలు తీసేస్తే ఆటోమేటిక్గా లోన ఉన్న బ్లాక్ ఇది కావచ్చు, లేకపోతే ఇది కావచ్చు, మొత్తం వచ్చేస్తే ఇలాగా యథావిధిగా తగ్గే అవకాశం 100% ఉంటుంది. సుమారుగా 3 నెలలు తగ్గిపోతుంది పుండు మొత్తం క్లియర్గా. అంటే మచ్చ లేకోకుండా కండంతా పూడిపోయి ఒక 3 నెలలు తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. నా వంతుగా నాకు బెటర్ అనిపించింది కాల్ నేను చేయడానికి. ఒకసారి పేషెంట్ మాట కూడా ఒకసారి తీసుకుంటే బాగుంటుంది నా ఒపీనియన్.
ఆయన షుగర్ వల్ల
నాకు షుగర్తో సంబంధం లేదు, అర్థమవుతుందా?
హ్మ్.
షుగర్ ఆల్రెడీ 253 అలా ఉండేదంట ఆయనకి షుగర్. ఇప్పుడు ఎంత ఉంది నా షుగర్?
170.
170కి వచ్చింది. అంత షుగర్ ఉండగానే కాలు తగ్గుతూ మొదలెట్టింది. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన పత్తి మొదలెట్టే పత్తి చేయటంలో కొంచెం కంట్రోల్ అయింది షుగరు. షుగర్ 300 ఉన్నా 400 ఉన్నా షుగర్కి నా మందుకి వయసు కానీ సంబంధం లేకుండా తగ్గిపోద్ది, తగ్గుతుంది. ఇది కూడా ఆల్రెడీ షుగర్తో వచ్చినాయి నేను ఈ రకంగా కండబూడుకుంటూ వచ్చింది అనమాట. ఒక 15 రోజులు అవుతుంది సుమారు. అప్పటికి ఎన్నాళ్ళు అవుతున్నాను కాలు పుండడి
పుండుపడి అయితే చాలా అవుతుంది, 4 నెలలు అవుతుంది.
ఉండిపడి 4-5 నెలలు అవుతుంది.
మీకు ఫస్ట్ అసలు ఎలా ఎలా అయిందండి?
4 నెలలు. 4 నెలలు అదే ఎలుక కరిచింది నాన్న.
ఎలుక కరిచింది.
హ్మ్.
ఎలుక కరితే బొట్టునేలే కరిచింది ఎలుక.
ఎలుక కరిస్తే ఇంజక్షన్ చేయించుకోవాలి.
హ్మ్.
బొట్టునేలు కరిచేటడికి డాక్టర్లు అన్నారు సెప్టిక్ అయింది, ఏలు తీసేయాలన్నారు.
హ్మ్.
సర్లే అని ఏలు తీపిచ్చేసి గుడివాడలో తీపిచ్చాము గవర్నమెంట్ హాస్పిటల్లో.
హ్మ్.
తీపిచ్చిన తర్వాత ఇక అటు తిరిగి ఇటు తిరిగితే మళ్ళీ పక్క ఏలుకి కాడ వచ్చేసింది. పక్క ఏలు కాడ ఇన్ఫెక్షన్ వచ్చేసింది.
ఏలు
హ్మ్.
పక్క ఏలుకి ఇన్ఫెక్షన్ వస్తే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ పక్క ఏలు కాడ తీసేసారు.
అబ్బాయికి.
హ్మ్.
పక్క ఏలు కాడ తీసేసిన తర్వాత కూచిపూడి వచ్చాం.
హ్మ్.
కూచిపూడిలో చూస్తారు, బాగా చూస్తారు అంటే కూచిపూడిలో అన్నారు కాళ్ళు ఏళ్ళు సగానికి తీసేయాలి, కాలు సగానికి తీసేయాలని అన్నారు.
హ్మ్.
అనేటప్పటికి తర్వాత కూచిపూడి అయినా ఇప్పుడు ఈయన వచ్చింది చనిపోయారండి. అది ఇప్పుడు వచ్చిన ఆయన చెప్పాడు, పలానా చాటకి వెళ్తే నీకు కాలు తగ్గిపోద్ది అని చెప్పాడు.
హ్మ్.
ఇక సరే అని ఇక ఇక్కడికి వచ్చామన్నమాట.
ముందుకంటే ఇప్పుడు మెరుగ్గానే ఉందంటారా?
మెరుగ్గానే ఉంది నాన్న, అప్పుడు మీద మెరుగ్గానే ఉంది.
హ్మ్.
ఏ ఊరు అసలు?
మాది మోపిదేవి మండలం, అవనిగడ్డ తాలూకా మోపిదేవి మండలం, పెదపురూరు మాది.
హ్మ్.
మోపి
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారండి ఇక్కడ?
ఇక్కడ 15 రోజుల నుంచి.
హ్మ్.